Hi guys, ఇదొక పంది అనమాట. మన చెట్లలో పెట్టి మేపుతున్నారు. చెట్ల అంటే ఎట్టిగా మేసే పంది. ఇది వచ్చేసి కర్నూలులో ఫామ్ నంబర్ 2, రెండో వ్యక్తి అనమాట. వీడియో తీసుకోవడానికి పర్మిషన్ ఇచ్చినాడు. Videos తీసుకునవచ్చు. దాని పిల్లనే అనమాట. ఇది దాదాపు ఒక ఈత పందో రెండు ఈతల పందో ఉంది. ఇది ఎన్ని ఈతల పంది? ఇది రెండు ఈత పందే అనమాట. ఇది 16 పిల్లలు పుట్టింటే ఇప్పుడు దాదాపు 10 పిల్లలు ఉన్నాయన్నమాట దీనివి. అంటే మొత్తం ఈ సైజు ఉన్నాయన్నమాట పిల్లలు.
बोले
ఇప్పుడు వస్తాయి పిల్లలు, దాని పిల్లలు అంటే మేయడానికి వస్తాయి అన్నమాట.
రోజు తిరుగుతలే
దీన్ని సరిత మేయడానికి వస్తాయి. చాలా పెద్ద రకమైన బ్రీడ్ ఇది. ఇది ఒక మంచి బ్రీడు. మీకోసమే కర్నూలుకి Videos తీయడానికి వచ్చినాను అనమాట. ఓకే గాయస్, టైం లేదు, బాయ్. ఎందుకంటే చాలా చోట్లకి వెళ్ళాలి, చాలా Videos తీయాలి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
రోజు ఊర్లో కలేవు.
Bye guys, bye. ఎందుకంటే కొద్దిగా మళ్ళీ ఇప్పుడు నేను మధ్యాహ్నం కల్లా వెళ్ళిపోతే బాగుంటుంది అనమాట. లేకుంటే కొంతమంది పర్మిషన్ అడిగి తీయాల్సింది అవుతుంది. జల్దీ వెళ్ళిపోతే పర్మిషన్ తీసుకొని తీయొచ్చు. Bye guys, bye. Okay guys, bye.